అమ్మాయినంటే మర్చిపోద్దేమో కొన్ని వేళల్లో. తల్లైనా కానీ తన బిడ్డకి ఏదైనా మాట వినపోతే అక్కరంగా ఏదైనా ఇసం పెట్టి చంపేసిద్దేమో కానీ యేసయ్య ప్రేమలో స్వార్థము లేని ప్రేమ. నువ్వు ఎంత ఘోర పాపివైనా, నువ్వు యేసు ప్రభును తిట్టినా దూషించినా, నువ్వు ఏదన్నా కానీ దేవుడికి వ్యతిరేకంగా పనులు నువ్వు చేసినా, కానీ నువ్వెంత ఈ లోకంలో జనము నిన్ను నెట్టివేసినా, అందరు దుర్మార్గుడివి, దొంగవి, మోసగాడు అన్నా, కానీ యేసయ్య ఏమంటాడో తెలుసా? కమాన్ నా యొద్దకు రా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడదాం. నా యొద్దకు రా, కమాన్ నా యొద్దకు రా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా ప్రేమ ఇలువైన ప్రేమ, కొలవలేని ప్రేమ, యేసయ్య ప్రేమ. క్రీస్తునందుండ దేవుని బిడ్డలారా, తప్పు చేస్తే బిడ్డనైనా నువ్వు లారీ కింద పడిచావురా, నువ్వు ఏదన్నా ఉరేసుకుందావురా అని తల్లి దూషించిద్దేమో కానీ నేను ప్రకటించే యేసు అంటాడు, ఏమంటాడంటే నేను ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. అందరూ చప్పట్లు కొడదాం. అది యేసయ్య ప్రేమ, స్వార్థం లేని ప్రేమ యేసయ్య ప్రేమ అని. ఇంకోటి చెప్పమంటారా? తల్లి మోసిద్దేమో నిన్ను కడుపులో, ఆయన నిన్ను కడుపులో, తల్లి కడుపులో వేసింది ఆయన్నే, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కళ్ళు ఏమంటారంటే అర్థం కాక తల్లిదండ్రుల ప్రేమగా ముందలయ్యే తర్వాత దేవుడి ప్రేమ అంటారు. నో నో, నిన్ను కడుపులో తల్లి గర్భంలో వేసినది దేవుడే. నీ ఏళ్ళు ఇలాగ ఉండాలి, ముక్కు అలాగ ఉండాలి, చెవులు ఇలాగ ఉండాలి, అవి ఇవాళ కూడా తల్లి తయారు చేయలేదు, కానీ దేవుడు కడుపులో ఉండి తయారు చేశాడు. తర్వాత బిడ్డ బయటకు వచ్చినాక ఆ బిడ్డకి ఆహారం తినడనే తల్లిలోని ఉప్పుత్తలో నుండే పాలు ఇచ్చాడు. ఆ తల్లికి ఆహారము, తల్లి ఆహారములో నుంచి తల్లి తింటేనే కదా ఆహారం బిడ్డలోకి పోయేది, పాలు వచ్చేది. ఆ తల్లికి కానీ బిడ్డకు కానీ చూడండి, గాలిని కానీ నీరుని కానీ ఆహారాన్ని కానీ ఇస్తుంది నేను ప్రకటించే దేవుడై ఉన్నాడు. అందరు చప్పట్లు కొడదాం. ఎవరు? దేవుడే. మనల్ని పుట్టించింది ఆయనే, మనల్ని కలుగు చేసింది ఆయనే, మనల్ని బతికిస్తుంది ఆయనే, మనకి ఆహారాన్ని ఇస్తుంది ఆయనే, మనల్ని ప్రేమిస్తూ మనల్ని పోషిస్తుంది కూడా ఆయనే. కాబట్టి అందుకే ఈ అందరి ప్రేమ కంటే యేసయ్య ప్రేమ స్థిరమైనది, స్థిరమైనది యేసయ్య ప్రేమ. హల్లెలూయా. ఇప్పుడు నేనేం చదువుతున్నా అంటే మొట్టమొదటి దేవుణ్ణి ప్రేమించండి, తర్వాత తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులు అయిన వాళ్ళు కూడా బిడ్డలను ప్రేమించండి. వీళ్ళు కూడా మొత్తం కూడా ఒక కుటుంబంగా ఉండాలి. వీళ్ళందరూ కూడా ఏం కలిగి ఉండాలి?